పదవ జగద్గురువుగా ఉండేటువంటి శ్రీ విద్యాశంకర తీర్థుల వారి పేరు గుర్తుకొచ్చేటట్టుగా ముప్పై ఐదవ జగద్గురు అయినటువంటి స్వామివారికి అభినవ విద్యాతీర్థ స్వామి వారి అని ఆ విద్యాతీర్థ విద్యాశంకరులు అనేటువంటి పేరులో ఉండే విద్యాతీర్థ తీసుకొని అభినవ విద్యాతీర్థ అనే యోగపట్టం గ్రహించడం జరిగింది. వారిలాగానే వీరు కూడా అంతర్ముఖులు అవ్వటం, వీరికి కూడా వైరాగ్యం ఉండటం అనేది గొప్పది. సహజంగా వీరికి యోగాభ్యాసం వచ్చిందట. అంటే ఏ గురువు దగ్గర నేర్చుకుంది కాదట, బాల్యంలోనే యోగాభ్యాసం అనేది వచ్చిందట. ఇట్లా వైరాగ్యము, యోగం, యోగాభ్యాసం అనేది సహజంగా రావడం వల్ల వారి గురువైనటువంటి చంద్రశేఖర భారతీ స్వామి వారు మా పూర్వాచార్యుల యొక్క జ్ఞానమంతా కూడా వారి వైరాగ్యము, వారి తపశ్శక్తి, వారి విభూతి అంతా వీరిలో వచ్చిందని చెప్పారట. అటువంటి వారు పద్దెనిమిది సంవత్సరాలు వయసులోనే వారు గురువుగారి దగ్గరికి రావడం జరిగింది. చాలా చిన్న వయసులో యతీశ్వరుగా తీసుకున్నారు. అంతేకాకుండా నిర్వికల్పమైనటువంటి ఒక భావంలో ఉండేవారట. వారికి ఉండే భావం ఎటువంటిదంటే లౌకికంగా అందరితో నవ్వుతూ మాట్లాడుతున్నా ఎప్పుడు కూడా వైరాగ్యం అనే తీవ్రమైన వైరాగ్యం ఉండేదట. ఈ విషయాలన్నీ కూడా భారతీ తీర్థస్వామి వారు తమ యొక్క గురువుగారి యొక్క సమాధి దగ్గర కూర్చొని, అధిష్టానం దగ్గర కూర్చొని చాలాసేపు బయటికి రాలేదట. ఎందుకంటే వారి వారి యొక్క గుర్తులు, జ్ఞాపకాలన్నీ కూడా గుర్తొచ్చినాయట. ఇక్కడే ఒక ఆశ్చర్యకరమైన సన్నివేశం అంటే జీవకారుణ్యం ఉన్నటువంటి స్వామివారికి మహాసన్నిధానం వారు అభినవ విద్యార్థి స్వామివారి యొక్క జీవ జీవకారుణ్యం ఎటువంటిదంటే వారు ఈ దేహ విదేహ కైవల్యం చెందిన రోజున ఎప్పుడైతే వారికి అధిష్టానం తయారు చేశారో ఆ రోజు ఆ తుంగానదిలో ఉండే చేపలు కూడా ఆహారం ముట్టలేదట. ఎవరైనా తెచ్చి ఆహారం ఇస్తే కూడా ఆహారం తిరస్కరించి ఆ చేపలన్నీ కూడా తుంగానదిలో ఉపవాస ఉపవసించినాయట. అంటే గురువుగారి యొక్క మహిమ అంటే పాంచభౌతికంగా ఉన్నప్పటికి కూడా లేకపోయినప్పటికీ కూడా వారి యొక్క విభూతి, జీవకారుణ్యం కలిగినటువంటి స్వామివారిది జంతువులు, జీవులు, జలచరాలు కూడా ఆ రకంగా ఉన్నాయట. ఆ రకంగా ఒక్క చేప కూడా ఎవరైనా ఆహారం వేస్తే మామూలుగా మనం తుంగా తీరానికి వెళితే శృంగేరిలో వెంటనే వస్తాయి. మనం మరుమురాలు వేసినా పండేసినా ఏం వేసినా వెంటనే వచ్చి తీసుకెళ్ళిపోతాయి. అటువంటిది ఒక్క చేప కూడా ఆహారానికి రాలేదట. కొబ్బరి ముక్కలు ఇచ్చినా కూడా తీసుకు వాటికి ఇష్టమైన పదార్థం ఇచ్చినా కూడా రాలేదట. అంటే సర్వజీవుల్ని కదిలించిందట ఆ వారి యొక్క సిద్ధి పొందడం అనేది. ఈ రకంగా ఈ విషయాన్ని గురువుగారు ఆ రోజు భక్తులను ఉద్దేశించి భారతీ తీర్థ స్వామి వారు చెప్పారట. ఇది వారి యొక్క గొప్పతనం అని. సింహాసనము వెలవెలపోయినట్టుగా ఉందిట, గురువుగారు తలుచుకోలేకపోయారట. ఇట్లా పంతొమ్మిది వందల ఎనభై తొమ్మిదవ సంవత్సరంలో అప్పట్లో ఉండేటువంటి అభినవ విద్యాతీర్థ స్వామి వారు సిద్ధి పొందగా వారి యొక్క అనుగ్రహంతో ఆ పీఠాన్ని నిర్వహించ అప్పటికే ఉత్తరాధికారిగా ఉన్నటువంటి వారు తర్వాత పంతొమ్మిది వందల ఎనభై తొమ్మిదవ సంవత్సరం అక్టోబర్ పంతొమ్మిదవ తేదీ అంటే వారు ఆనందనామ సంవత్సరంలో సన్యసించారు. మనకి ఇప్పటికి యాభై సంవత్సరాలు అన్నాం కదా, ఆనందనామ సంవత్సరంలో వారు సన్యసించారు. ప్లవన శుక్లనామ సంవత్సరంలో వారు పీఠాధిరోహణం చేశారు. అంటే పంతొమ్మిది వందల ఎనభై తొమ్మిది అక్టోబర్ పంతొమ్మిది, అంటే గురువుగారు సెప్టెంబర్లో సిద్ధి పొందితే అక్టోబర్ పంతొమ్మిది తేదీన ఆశ్వీజ మాసం krishna పంచమి, ఆశ్వీజ మాసంలో కృష్ణపక్షంలో పంచమి రోజున శారదా ముప్పై ఆరవ పీఠాధిపతిగా పీఠారోహణ చేశారు. ఈ రకంగా ముప్పై ఎనిమిది సంవత్సరాల వయసులో వారు పీఠారోహణ చేయడం అనేది మనం గమనించదగిన విషయం. పంతొమ్మిది వందల తొంభై తొంభైవ సంవత్సరంలో ఆగస్టు మాసం నుంచి పంతొమ్మిది వందల తొంభై సెప్టెంబర్ మాసం మధ్యలో గణపతి వాక్యార్థ సభలు జరుగుతాయి. మామూలుగా భాద్రపద మాసంలో చతుర్థి నుంచి తొమ్మిది రోజుల పాటు మనకి వాక్యార్థ సభలు జరగడం అనేది చాలా గొప్పది. ఇది మొత్తం భారతదేశంలో నాలుగు ఆమ్నాయ పీఠాల్లో కూడా ఎక్కడా కూడా వార్ మిగతా మూడు పీఠాల్లో వాక్యార్థ సభలు ఉండవు. ఒక శృంగగిరి క్షేత్రంలోనే వాక్యార్థ సభలు ఉంటాయి. మొత్తం భారతదేశం నుంచే కాకుండా చుట్టుపక్కల దేశాల నుంచి కూడా పండితులు వచ్చి అందులో పాల్గొంటారు. నాకు గురువు అయినటువంటి అభినవ విద్యాతీర్థ స్వామి వారు లేకుండా కేవలం భారతీర్థ స్వామి వారే ఈ గణపతి వాక్యార్థ సభల్లో కూర్చోవలసి వచ్చింది. అంటే ఒక వంద సంవత్సరాల నుంచి పీఠంలో ఈ సంప్రదాయం ఉందట. ఏది? గణపతి వాక్యార్థ సభలు తొమ్మిది జరగడం అనేది, తొమ్మిది రోజులు జరగడం. అందులో మామూలుగా సాధారణంగా జరిగే స్థితి నుంచి అభినవ విద్యాతీర్థ స్వామి వారు విశేషంగా ఇంకా ఎక్కువగా ప్రోత్సహించడం మొదలుపెట్టారట. అంటే మామూలుగా ఇదివరకు వృద్ధులైనటువంటి పండితులు మాత్రమే వచ్చేవారు. తర్వాత అభినవ విద్యాతీర్థ స్వామి వారు వచ్చేటప్పటికీ మంచి మంచి నడి వయసులో ఉండేటువంటి వారు ఎవరైతే బాగా సమర్థులో వారిని బాగా ప్రోత్సహిస్తూ, ఎందుకంటే సభలో చిన్న వయసు వాళ్ళు కూర్చొని మాట్లాడడానికి, చర్చ చేయడానికి, వాక్యార్థ సభలో వాక్యార్థం చేయడానికి ధైర్యం చాలేది కాదు, మహామహా పండితులు ఉండేవారట. కానీ అభినవ విద్యాతీర్థ స్వామి వారి గొప్పతనం ఏంటంటే వారు యువకుల్ని ప్రోత్సహించేవారట. ఎందుకంటే భవిష్యత్తు జ్ఞానాన్ని ప్రసరింపజేయాలంటే వారికి కొంచెం ఉత్సాహం రావాలని ప్రోత్సహించేవారట. అదే మార్గంలో శృంగేరి శారదాపీఠంలో గత వంద సంవత్సరాల నుంచి జరుగుతున్నటువంటి వాక్యార్థ సభల్లో, గణపతి వాక్యార్థ సభల్లో ముఖ్యుల పండితులే కాకుండా భారతీతీర్థ స్వామి వారు కూడా వారి యొక్క అధ్యక్షతలో పూర్తిగా తొమ్మిది రోజుల పాటు పూర్తిగా కూర్చొని అదే వాక్యార్థ సభలో పాల్గొంటూ పండితులందరినీ కూడా ప్రోత్సహిస్తూ, ఎవరైనా కొంచెం మధ్యలో తడబాటు పడినప్పటికీ కూడా వాళ్ళని ప్రోత్సహిస్తూ చక్కదిద్దుతూ వారు చెప్పిన దాన్ని కొంచెం సరిదిద్ది చాలా బాగుందని వాళ్ళని ప్రోత్సహించేవారట. ఇది శాస్త్రార్థ సభ కనుక, శాస్త్రానికి విషయం కనుక ఇక్కడ వ్యక్తిగతమైనటువంటి వైషమ్యాలు వద్దు, రోష ఆవేశాలు వద్దు. ఎందుకంటే చర్చ జరిగేటప్పుడు, వాదన జరిగేటప్పుడు ఎట్లా ఉంటుంది, నువ్వానే నా తేల్చుకుందాం అన్నట్టుగా ఉంటుంది. కానీ ఇది వాక్యార్థ సభలు కేవలం పాండిత్య ప్రకర్షణ కోసం కాకుండా లోకంలో శాస్త్ర విషయం యథార్థంగా లోకంలో ప్రతిపాదన కలగాలి కనుక ఇది శాస్త్రార్థ సభే కానీ ఆధిక్యత ప్రదర్శించే సభ కాదని ప్ర ప్రకటించారు. మా గురువుగారు అభినవ విద్యాతీర్థ స్వామి వారికి మనసులో ఇదే భావం ఉండేది, ఇదే భావాన్ని మీరందరూ కలిగించండి అని భారతదేశంలో ఉండే అసంఖ్యాకమైన పండితుల్ని పిలిచారట. అంతకుముందు కొంతమందే వచ్చేవారట. కానీ అభినవ విద్యాతీర్థ స్వామి వారి నుంచి భారతీర్థ స్వామి వారికి వచ్చేటప్పటికి వారు గమనించి, అంటే పండితులు మౌనంగా కూర్చోవడం బాగుండదు, ఏదో ఎక్కడో చదువుకొని వారి జ్ఞానాన్ని వారి పరిమిత ప్రాంతాల్లో ఉండకూడదు, వారి జ్ఞానమంతా కూడా గ్రంథస్థం కావాలి. ఇక్కడ వాక్యార్థ సభల్లో ఏవైతే విశేషమైనటువంటి విషయాల మీద శాస్త్ర చర్చలు జరుగుతాయో తర్వాత గురువుగారి యొక్క ఆదేశం ప్రకారం గ్రంథ రూపాల్లోకి వస్తాయి. అందుకనే మీరు వాక్యార్థ సభల్లో కానీ దసరాల్లో కానీ కొన్ని పుస్తకాల ఆవిష్కరణ జరుగుతుంది. ఇవన్నీ ఫలితం ఎక్కడదంటే ఇక్కడ మధించింది. ఈ సముద్ర మథనంలో అమృతం వచ్చినట్టుగా ఈ గణపతి వాక్యార్థ సభల్లో పండితులందరూ చేసినటువంటి ఏ చర్చ అయితే ఉందో ఆ చర్చ ప్రకారం ఆ చర్చని ఆధారం చేసుకొనే వారు ఆ తర్వాత గ్రంథాలు రావడం జరుగుతుందట. చివరి రోజున స్వామివారు మాట్లాడారట, భారతీ తీర్థ స్వామివారు మాట్లాడారట. ఏమని? ఆ వాక్యార్థ సభలు ముగిస్తూ ముగింపు మాటలుగా మాట్లాడారట. మా మా గురువుగారైనటువంటి అభినవ విద్యాతీర్థ స్వామివారు భౌతికంగా ఇక్కడ లేకపోయినప్పటికీ కూడా ఈ తొమ్మిది రోజులు కూడా మా మనసులోనే ఉన్నారు. మనసులో కొంచెం బాధగా ఉన్నప్పటికీ కూడా కర్తవ్యము అనేది చాలా ముఖ్యం కనుక మా గురువుగారు కర్తవ్యాన్నే ఎక్కువగా బోధించేవారు కనుక ఎవరు ఎన్ని ఆలోచనలు ఉన్నా కూడా కర్తవ్య నిర్వహణే ప్రధానమన్నారు కనుక మనసుని గట్టి చేసుకొని స్థిరం చేసుకొని పక్కన మా గురువుగారు లేకపోయినా నేను ఏకాంతంగా ఉన్నప్పటికి కూడా ఒంటరిగా ఉన్నప్పటికి కూడా దీన్ని నేను నిర్వహిస్తున్నాను. ఇది గురు కేవలం గురు కటాక్షం, వారు నన్ను ఆవహించి ఈ కార్యక్రమాన్ని నడిపిస్తున్నారు. ఇందులో ఆధిక్యం నిలబెట్టుకోవడానికి మీరెవరూ ప్రయత్నం చేయకండి. ఇది కేవలము విషయ విస్తారము, విషయ నిర్ణయము, విషయ ప్రకటన ఇంతవరకే ఉండాలి. కానీ ఎక్కువగా ఒకరి సిద్ధాంతాన్ని ఒకళ్ళు ఖండించుకోవడం, వాదం చేయడం, అనవసరంగా కొంచెం భాష తక్కువగా మాట్లాడడం, కించపరచుకోవడం చేయవద్దు. పీఠానికి వచ్చిన ప్రతి పండితుడు కూడా మాకు ఆదరణీయులే. వారిని గౌరవించడం, వారి యొక్క ఆతిథ్యం ఇవ్వడం మాకు చాలా ముఖ్యం. కనుక అనావశ్యకమైనటువంటి ఆగ్రహం ప్రదర్శించకుండా విషయం మీదే మనసు పెట్టి అడగదలిచిన ప్రశ్నని సంగ్రహంగా, సూటిగా, పరిమితమైనటువంటి పదజాలంతో అడగండి. దాని మీద దీర్ఘంగా చర్చించండి. అంతేగాని ఇక్కడ అనవసరంగా నేను నా ఆధిక్యాన్ని ప్రదర్శించాలని ఎవరూ రాకండి. ఎవరిని కూడా ఎవరూ కూడా అవమానపరచకూడదు. ఎందుకంటే వాక్యార్థ సభకి ఈ సంవత్సరం వస్తే ప్రమాదం అంటే అక్కడికి వెళ్ళలేము. ఎందుకంటే చాలా పెద్ద పండితులు వస్తారు, అందులో జగద్గురువులు చాలా పండితులు, మహా విద్వాంసులు, బహుశాస్త్రాల్లో వారు విద్వాంసులు కనుక వారి దగ్గరికి రావడానికి భయపడతారని విషయ చర్చకి ప్రాధాన్యత ఇవ్వండి.